పద్దెనిమిది వేల కోట్లని నేను లెక్క చెప్పాను. లక్ష పద్దెనిమిది వేల మూడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు ఈ సంవత్సర కాలంలో మీరు చేసిన అప్పులకు సంబంధించి మేము బ్యాంకులకి వాళ్ళకి వీళ్ళకి అప్పు అసలు అన్ని కలిపి వడ్డీ కలిపి కట్టిన డబ్బు ఒక ఒక లక్ష పద్దెనిమిది వేల మూడు వందల ఆరు అరవై నాలుగు కోట్లని అన్నిసార్లు చెప్తే అది వదిలేసి ఇంకా మీరు లక్ష కోట్లు అప్పు చేశారు, లక్ష కోట్లు అప్పు చేశారు. ఏంది కట్టిందాన్ని నేను చెప్తా ఉన్నాను మీకు, కట్టిందాన్ని మీరు చూడరా? మీలాగా అప్పు చేసి అడ్డగోలు ఖర్చు పెట్టలే. మీరు చేసిన అప్పుల కోసం కొద్దిగా అప్పు చేశాం, దాంతోపాటు రాష్ట్రం నుంచి వచ్చిన ఆదాయం రెండు కలిపి రెండు కలిపి మొత్తం ఒక లక్ష పద్దెనిమిది వేల కోట్లు కట్టాం. మీరేం చేశారు? ఏం చేశారు అంటున్నా, మీరు ఏం చేశారు? అప్పులు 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 చేసి చివరికి రాష్ట్రం బతకలేకుండా బతకకుండా చేసే పరిస్థితి తీసుకొస్తే దాని గాడిని పెట్టి బాగు చేసి ముందు దిగిపోతున్నాం. మీరు హర్షించాల్సింది పోయి మీ టైంలో ఎప్పుడైనా, మీ టైంలో నేను అడుగుతున్న పదేళ్ళు మీరు పరిపాలన చేశారు కదా, పదేళ్లలో ఎప్పుడైనా లక్ష కోట్ల పద్దెనిమిది వేలు ఎప్పుడైనా కట్టారా మీరు? ఒక లక్ష పద్దెనిమిది వేల మూడు వందల అరవై నాలుగు కోట్లు బ్యాంకులకు అప్పు కట్టారా మీరు? ఎప్పుడైనా కట్టారండి? ఎప్పుడైనా కట్టారా మీ జీవితంలో? అరే మీరు మొత్తం తెచ్చుకోవటం తింటాం తెచ్చుకోవటం తింటాం అయిపోయా. ఎట్లా అండి? నేను అడుగుతున్నా పదేళ్లలో ఎప్పుడైనా సరే మీరు గత ప్రభుత్వం వారసత్వంగా మాకేదో కొద్దిగా వచ్చింది ఏడు వేల కోట్లు అంటున్నారు, సరే దాన్నైనా మీరు ఆ రకంగా మీరు చేసిన ఏడు లక్షల కోట్లలో ఏడు లక్షల కోట్లు మరి ఏమైనా కట్టారా అప్పు? ఏడు లక్షల కోట్లు అప్పు కట్టారా మీరు? ఎక్కడండి మేము కట్టాము లక్ష పద్దెనిమిది వేల కోట్లు మూడు వందల అరవై నాలుగు హా లక్ష పద్దెనిమిది వేల మూడు వందల అరవై నాలుగు కోట్లు అప్పు కడుతూ అప్పు కడుతూ ఇంకా నలభై వేల కోట్ల పెండింగ్ బిల్లుకి దాంట్లో ఒక ఇరవై ఎనిమిది వేల కోట్లు అంటే పన్నెండు వేల కోట్లు తీరుస్తూ ఇంకా అవి కాకుండా మీరు పెండింగ్ పెట్టిపోయినటువంటి ఏంటి డిస్కౌంట్స్ పెట్టిన ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లు అట్లాగే పెండింగ్ బిల్స్ మీరు పెట్టిపోయారు. అట్లాగే జెన్కోకి ఇంకో ముప్పై వేల కోట్లు పెండింగ్ పెట్టారు, సింగరేణికి దానికి దీనికి కట్టాల్సిన డబ్బులు. ఇన్ని కోట్లు అప్పు పెట్టిపోయి నేను ఏమి చేయలేదు ఏమి చేయలేదు అని లెక్కలు చెప్తుంటే నిజంగా కడుపు తరకపోతుంది అధ్యక్ష. ఎన్నిసార్లు ఇట్లా సభను తప్పుదోవ పట్టిస్తారు? ఒక లక్ష నేను పదే పదే చెప్పాను కదా అధ్యక్ష, నేను దేనికి దేనికి కట్టానని కూడా చెప్పాను. నేను మళ్ళీ చెప్తాను మళ్ళీ కావాలంటే ఇది రికార్డులోకి రిజిస్టర్లోకి ప్రాపర్గా, ఎందుకంటే వాళ్ళు చెప్పి చెప్పి తప్పుడు సమాచారం ప్రజలకు ఇస్తా ఉన్నారు. లక్ష కోట్లు అప్పు చేశారని అధ్యక్ష నేను చెప్తా ఉన్నాను. అధ్యక్ష మేము ప్రతి సందర్భంలో ఎఫ్ఆర్బిఎం లోన్స్ దానికోసం కట్టిన నలభై మూడు వేల మూడు వందల పదిహేడు కోట్లు, గవర్నమెంట్ గ్యారంటీస్ కింద ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా బ్యాంకులు వాటికి కట్టింది ఇరవై వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్లు, టోటల్గా అరవై మూడు వేల ఏడు వందల తొంభై ఐదు కోట్లు. అట్లాగే గవర్నమెంట్ గ్యారంటీస్ లోన్స్ పేరు మీద ఈ ప్రభుత్వం కట్టింది నలభై ఒక్క వేల నూట పద్దెనిమిది కోట్లు. Non guarantee loans which are paid by corporation పదమూడు వేల నాలుగు వందల యాభై కోట్లు. మొత్తంగా ఒక లక్ష పద్దెనిమిది వేల మూడు వందల అరవై నాలుగు కోట్లు మేము కట్టాము కట్టాము కట్టాము. ఇది లెక్కలతో సహా అక్కడ ఉంది, కంప్యూటర్లో కూడా ఉంది ఉంది మహానుభావం అని చెప్తా ఉంటే మళ్ళీ పదే పదే వేసి మీరు లక్ష కోట్లు అప్పు చేశారు, మీరు తిన్నారు, తగలేశారంటే ఏడా అధ్యక్ష? ఇంతకంటే ఇంకేం చెప్పాము? మీలాగా మీలాగా ఇందాక చెప్పారు, ఇందాక కూడా అట్లే అబద్ధం చెప్పారు అధ్యక్ష. ఏదో ఆ భూములు బదలాయించి ఏదో చేశారట. మీలాగా మేము వాళ్ళ భూములు గుంజుకోలేదు అధ్యక్ష. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎవరో పాపం కోట్లు వేసి భూములు గుంజుకొని పోతుంటే మాయి మాయి అంటుంటే మా ముఖ్యమంత్రి క్యాబినెట్ అంతా కూర్చొని అరే ఈ ఏ సమయంతో ఇంచ కూడా పోవటానికి వీల్లేదని కోర్టులో కొట్లాడి ఆ భూమిని తీసుకొచ్చి ఆ భూమిని తీసుకొచ్చి ఆ భూమి ద్వారా మళ్ళీ అమ్మకుండా ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కే ఇచ్చి ఈ రాష్ట్రానికే ఉండాలి, ఈ ఆదాయం మొత్తం రాష్ట్ర ప్రజలకే ఉండాలా అని ఏమి అమ్మకుండా జాగ్రత్త చేసి పెడితే ఎవడో అన్యాక్రాంతం అవుతున్న భూమిని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన భూమిని అమ్మకుండా మళ్ళీ ఇండస్ట్రియల్ కార్పొరేషన్కే ఇచ్చారు. ఇండస్ట్రియల్ కార్పొరేషన్ ద్వారా పరిశ్రమలు తేవటం కోసం ప్రయత్నం చేస్తారు. ఇంత చేసి ఈ ఆదాయం అంతా కూడా పోగేసి రాష్ట్ర ప్రజల కోసం మేము ఖర్చు పెడతా ఉంటే మాలాగా అవుటర్ రింగ్ రోడ్డు అమ్ముకున్నట్టు మీరు అమ్ముకోలేదు, లేకపోతే అక్కడ కోకాపేట భూములు అమ్ముకున్నట్టు మీరెందుకు అమ్ముకోలేదు? మేము భ్రమల్లో ఊహించుకొని మీరు అమ్మారు అమ్మారు ఎట్లా అధ్యక్ష? అది ఇది కరెక్ట్ కాదు. మీరు ఇట్లా ఈ రకంగా డైవర్ట్ చేయటం. Thank you.
You thank you very much బటనా. లక్ష ఇరవై ఏడు వేల కోట్లు ఏడాది కాలంలో కాంగ్రెస్ పార్టీ అప్పు చేసింది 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 అని భట్టి గారు పదే.